నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న Supreme Court of India justice Hrishikesh Roy దగ్గరుండి దర్శనం చేయించిన ఆలయ అధికారులు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నియోజకవర్గంలో ప్రచార హోరు, పోటాపోటీగా ప్రచారం చేస్తున్న అధికార ప్రతిపక్ష పార్టీలు. ఏర్పేడు పంచాయతీలో పర్యటించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి మరోసారి తన తండ్రిని గెలిపించుకోవడానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న ఎమ్మెల్యే కుమార్తె. srikalahasthi నియోజకవర్గంలో కొనసాగుతున్న బొజ్జల కుటుంబ సభ్యుల ప్రచార కార్యక్రమాలు. తొట్టంబేడు మండలం గుర్రప్పనాయుడు కండ్రిగ, ఎగువ కొనతనేరి గ్రామాల్లో పర్యటించిన రిషితారెడ్డి. ఈరోజు srikalahasthi దివ్య క్షేత్రానికి Supreme Court of India justice Hrishikesh Roy వచ్చారు. ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికిన అధికారులు దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం రాహుకేతు పూజలు నిర్వహించుకొని తిరుగు ప్రయాణమయ్యారు న్యాయమూర్తి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని Supreme Court of India justice Hrishikesh Roy దర్శించుకున్నారు. srikalahasthi వచ్చిన న్యాయమూర్తి కుటుంబ సభ్యులకు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక రాహుకేతు పూజ నిర్వహించుకున్నారు. ఈ పూజా కార్యక్రమాలు పూర్తయిన వెంటనే శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. మృత్యుంజయ స్వామివారి సన్నిధానం వద్ద శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వాదించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సతీష్ మల్లి, పిఆర్ఓ నాగభూషణం నాయక్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఏర్పేడు పంచాయతీలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో పర్యటించిన ఆమె రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఏర్పేడు పంచాయతీలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ప్రతి గడపలో ప్రజలు మన జగనన్న ప్రభుత్వం పైన చూపిస్తున్న ప్రేమను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి గడపలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పెన్షన్ వచ్చింది, మాకు అమ్మఒడి వచ్చింది, మా పిల్లలకు మంచి చదువులు ఇస్తున్నారని చెప్తున్నారని తెలిపారు.
ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మళ్ళా మా జగనన్నను ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా అని ఎదురు చూస్తున్నారని, ముఖ్యమంత్రిగా జగనన్నని, ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకుంటామని ప్రజలు చెప్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు మండల ఇన్ఛార్జి కిషోర్ రెడ్డి, మండల అధ్యక్షులు Ramanaiah Yadav, vice MPP Janardhan Reddy, cooption member Bhakti Shetty, single window chairman Janardhan Yadav, Ratnaiah, Chanti, Mohan Reddy, Rajareddy, గ్రామస్తులు, ఇతర నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. తొట్టంబేడు మండలంలో srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. మండలంలోని గుర్రప్పనాయుడు, కండ్రిగ, ఎగువకొనత నేరు గ్రామాల్లో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటికి తిరిగిన ఆమె టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించారు. తొట్టంబేడు మండలంలో srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. మండలంలోని గుర్రప్పనాయుడు కండ్రిగ, ఎగువ కొనతనేరి గ్రామాల్లో ఆమె పర్యటించారు. టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తూ పంచాయతీలో ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, మాజీ market committee chairman Jayachandra Naidu, Muniraja Naidu, మాజీ జెడ్పీటీసీ వెంకటాచలం, జెడ్పీటీసీ తిరుమలయ్య, చెంచయ్య నాయుడు, ఇతర టీడీపీ నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. టీడీపీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యలు వ్యతిరేకిస్తూ srikalahasti లోని అంబేద్కర్ సర్కిల్ వద్ద పట్టణంలోని వాలంటీర్లు నిరసన వ్యక్తం చేశారు. వాలంటీర్లను దూషించడం టీడీపీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యలు వ్యతిరేకిస్తూ srikalahasti లోని అంబేద్కర్ సర్కిల్ వద్ద పట్టణంలోని వాలంటీర్లు నిరసన వ్యక్తం చేశారు. వాలంటీర్లను దూషించడం సరికాదని, ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రజాసేవ చేస్తున్నామని, ఏ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించడం లేదని, తమపై అనవసరంగా ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి విమర్శించారని అన్నారు. వాలంటీర్లను తీవ్రవాదులంటూ దూషించడం తగదని అన్నారు.
మేము ఎటువంటి అరాచకాలు చేయట్లేదు. వాలంటీర్లు సేవకులం, వాలంటీర్లు సేవకులం, స్వచ్ఛందంగా పనిచేస్తున్నాము. మేము ఎటువంటి అరాచకాలు చేయలేదు. దయచేసి మమ్మల్ని నిందించకండి. ఒక గవర్నమెంట్ అనేసి సపోర్ట్ చేసి మేము ఏ పనులు చేయట్లేదు. అటువంటిది బొజ్జల సుధీర్ రెడ్డి గారు వాలంటీర్లు నక్సలైట్లు అనేసి ఇంకేదో ఇంకేదో అనేసి ఈ రకంగా మాట్లాడి అవమానించడం అనేది చాలా బాధాకరం. మేము స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాం. ఏం సేవ అంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో చేశారు. ఆ ఫార్మింగ్ లో మమ్మల్ని వాలంటీర్ గా పెట్టాడు. వాలంటీర్ అనే పేరులోనే స్వచ్ఛంద సేవ అనేది ఉంది. దాన్ని పట్టుకొనేసి మీరు మమ్మల్ని దూషించడం అనేది ఎక్కడో ఏదో పొరపాట్లు జరిగాయని మీరు అందరినీ కలిపి దూషించడము చాలా బాధాకరం. దయచేసి మా పైన ఎటువంటి అవమానాలు దయచేసి చేయకండి. నేను ఇదే కోరుకుంటున్నాను.
ఈ రోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారు మా వాలంటీర్ వ్యవస్థని ఎంతో కించపరిచి మాట్లాడారు. టెర్రరిస్టులని అదని ఇదని. కరోనా టైంలో మా వాలంటీర్లు ప్రతి గడపకు పోయి సేవ చేశారు. మీలాగా చికెన్లు మటన్లు వండుకొని హైదరాబాద్ లో పోస్టులు ఫేస్బుక్ లో మేము పెట్టలేదు. ప్రతి గడపకి వాలంటీర్ పై సేవ చేశారు. అది మీరు ఒకసారి గుర్తించండి. పెన్షన్లు ఇవ్వటం లేదు, బియ్యం ఇవ్వటం లేదని మీరు మాట్లాడారు. ఎవరైనా పెన్షన్లు ఇవ్వటం లేదని చెప్పమని చెప్పండి. ఈడే రిజైన్ చేసి ఇప్పుడే మీ ముందు రిజైన్ లెటర్ తెచ్చి పెడతాం. మాట్లాడడం చాలా తప్పు.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయ పార్టీల నాయకుల వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా ఏర్పేడు మండలం సీతారాంపేటకు చెందిన 50 మంది నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీలోకి వలసల జోరు కొనసాగుతుంది. ఏర్పేడు మండలం సీతారాంపేట గ్రామంలో కటారి నర్సింహులు ఆధ్వర్యంలో 50 మంది ఊరందర గ్రామంలో srikalahasti మిత్రపక్షాలు ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో సీతారాంపేట గ్రామ ఉప సర్పంచ్ కటారి గురుశంకర్, మెండు గురవయ్య, వాలంటీర్లు సురేష్, ప్రవీణ్, అఖిల్, నరసింహులు, కుమార్, సూరి, జనసేన పార్టీ గ్రామ యువత నాయకుడు నరేష్ తదితరులు పాల్గొన్నారు. srikalahasti మండలం జగ్గరాజుపల్లి వద్ద ఈరోజు రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇదే సమయానికి ఇటుగా వెళ్తున్న స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బాధితులను తన వాహనంలో ఆసుపత్రికి తరలించారు. అనంతరం వారికి ఆర్థికంగా అండగా నిలవడంతో పాటు తొందరగా కోలుకోవడానికి ఏర్పాట్లు చేశారు. srikalahasti మండలం జగ్గరాజుపల్లి వద్ద ఈరోజు రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఒక వివాహానికి హాజరై తిరుగు ప్రయాణంలో ఉన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి దారిలో 2 ఆటోలు ఢీకొని యాక్సిడెంట్ అయిన సంఘటన కనిపించింది. వెంటనే గాయపడిన వారిని తన వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అలాగే వారి అవసరాలకు 10,000 రూపాయలు అందజేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఏమైనా అవసరమైతే tirupati కూడా తరలించాలని అధికారులకు ఆదేశించారు. గతంలో కూడా srikalahasti నియోజకవర్గంలో జరిగిన ఎన్నో యాక్సిడెంట్లలో గాయపడిన వారిని తన వాహనంలో ఆసుపత్రికి తరలిస్తూ మానవత్వం చాటుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి.
తిరుమల శ్రీవారిని ఈరోజు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎన్వి రమణ దర్శించుకున్నారు. ఉదయం శ్రీవారి అర్చన సేవలో పాల్గొన్న ఆయన మొక్కులు తీర్చుకుని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఇక ఈ సందర్భంగా దగ్గరుండి దర్శనం చేయించిన టీటీడీ అధికారులు దర్శనం అనంతరం తీర్థ ప్రసాదాలు అందించారు. తిరుమల శ్రీవారిని మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం వేకువజామున కుటుంబ సభ్యులతో కలిసి ఆలయం వద్దకు వచ్చిన న్యాయమూర్తికి టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోనికి తీసుకుని వెళ్లి స్వామివారి దర్శనం చేయించారు. శ్రీవారి అర్చన సేవలో పాల్గొన్న మాజీ ప్రధాని న్యాయమూర్తి కుటుంబ సభ్యులు మొక్కుల అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రము, వేద ఆశీర్వచనము అందించారు. తిరుమల శ్రీవారిని ఈరోజు వీఐపీ విరామ సమయంలో వేరువేరుగా దర్శించుకున్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు, తెలంగాణ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు.
వేసవికాలం ఆరంభమవడంతో tirupati జిల్లాలో తాగునీటి ఎద్దడిపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారిస్తున్నారు. దీనిలో భాగంగా తాజాగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వేదికగా మండల స్థాయి అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి రూరల్ వాటర్ సప్లై అధికారులతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాగునీటి ఎద్దడిని నివారించడానికి చేపట్టవలసిన చర్యలపై జిల్లా కలెక్టర్ అధికారులకు పలు ఆదేశాలు ఇచ్చారు. ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. తాజాగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు, ఉపాధి హామీ పథకం కార్యక్రమం ద్వారా కూలీలకు ఉపాధి పని దినాలు తదితర అంశాలపై కలెక్టర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో జిల్లా త్రాగునీటి సరఫరా అధికారి విజయ్ కుమార్, పథక సంచాలకులు డ్వామా శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి శంకర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా tirupati జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో త్రాగునీటి ఎద్దడి కొరకు కంటింజెంట్ ప్రణాళికలు సిద్ధం చేయాలని, బోర్ల ఫ్లషింగ్, డిపెండింగ్ కొరకు 15వ ఆర్థిక సంఘం నిధులు వాడుకోవాలని తెలిపారు. నీటి సరఫరా సమస్యలపై జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయనున్నామని, నీటి సరఫరా స్కీమ్ల మరమ్మతు ఫిర్యాదులు 48 గంటల్లో, హ్యాండ్ పంపుల మరమ్మతుల ఫిర్యాదులు 24 గంటల్లో పరిష్కరించవలసి ఉంటుందని తెలిపారు. ఎండల తీవ్రత నేపథ్యంలో మున్సిపాలిటీ మండలాల్లోని పబ్లిక్ ప్లేసులలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి మనుషులకే కాకుండా పశుపక్షాదులకు కూడా నీటిని అందేలా ఏర్పాటు చేయాలని అన్నారు. అలాగే మనం ప్రతి ఒక్కరూ మన ఇంటి బయట ఒక పాత్రలో నీరు పెట్టడం ద్వారా పక్షులు దాహాన్ని తీర్చిన వారం అవుతామని అన్నారు. నీటిని పొదుపు చేయాలి అనే నినాదంతో ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు. ప్రతి 15 రోజులకు ఒకసారి మున్సిపాలిటీ మండలాల్లో త్రాగునీటి నిర్వహణపై తహసీల్దార్లు, MPDO, DE, EA, RWS convener, electricity అధికారులు కలిసి సమావేశం నిర్వహించాలని సూచించారు. అలాగే జిల్లా కేంద్రంలో కూడా సమన్వయ సమావేశం నిర్వహణ ఉంటుందన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల నిర్వహణపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. తాజాగా srikalahasti నియోజకవర్గంలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు, ఎన్నికల సామాగ్రి భద్రపరిచే తదితర అంశాలపై క్షేత్రస్థాయి తనిఖీ చేపట్టారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. ఈ సందర్భంగా స్కిట్ కళాశాలతో పాటు పలు పోలింగ్ బూతులను కలెక్టర్ నేరుగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు అందించారు.
సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాట్లు పరిశీలించడం జరిగిందని, అందరూ అధికారులు బాధ్యతగా వారి విధులపై పూర్తిస్థాయి అవగాహనతో ఉండాలన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. నిన్న srikalahasti నియోజకవర్గంలోని స్కిట్ కాలేజీ నందు ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ భాస్కర్పేటలోని 95, 96, 97 పోలింగ్ కేంద్రాలు, ఊరందూరులోని జెడ్పీ హై స్కూల్లోని 45వ పోలింగ్ కేంద్రంను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని తెలిపారు. పోలింగ్ కేంద్రాలకు తరలించే ఈవీఎంలు, వీవీప్యాట్లు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లో అక్కడి నుంచి కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే రూట్ మ్యాప్ భద్రతా అంశం దృష్టిలో పెట్టుకుని తగు ఏర్పాటు చేసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం భాస్కర్పేటలో మున్సిపల్ హై స్కూల్ నందు ఏర్పాటు చేసిన 95, 96, 97, ఊరందూరులోని 45 పోలింగ్ కేంద్రాలను పరిశీలించి పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు రాకుండా చూడాలని ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. ఇక బిఎల్ఓలు పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రక్రియపై పూర్తిగా అవగాహన కలిగి తమ విధులను సమర్థవంతంగా నిర్వహించేలా చూడాలని తెలిపారు. బిఎల్ఓలందరూ మాక్ పోలింగ్ పై కూడా ప్రత్యేక అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనకు తావివ్వకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. నియోజకవర్గ పోలింగ్ కేంద్రాలలో ఎండాకాలంను దృష్టిలో పెట్టుకుని ర్యాంపు, త్రాగునీటి వసతి, మరుగుదొడ్లు తదితర మౌలిక సదుపాయాల ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఈఆర్ఓ మరియు ఆర్టీఓ రవిశంకర్ రెడ్డి, తహసీల్దార్ జనార్దన్ రాజు, బిఎల్ఓలు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట మండలంలో ప్రభుత్వ స్థలాల ఆక్రమణ కొనసాగుతూనే ఉంది. మొన్నటికి మొన్న రేణిగుంట పట్టణంలోని వివేకానంద కాలనీలో భూ ఆక్రమణలను రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. అయితే ప్రస్తుతం మరోసారి భూ ఆక్రమణలకు స్థానికంగా ఉన్న కొందరు పూనుకున్నారు. దీంతో వివేకానంద కాలనీలో ఉన్న పలువురు స్థానికులు ఈ ఆక్రమణలను అడ్డుకున్నారు. రేణిగుంట మండలం తూకివాకం గ్రామ పంచాయతీ లెక్కదాకలు వివేకానంద కాలనీలో భూ ఆక్రమణలు పెరిగిపోతున్నాయి. ఇటీవల సర్వే నెంబర్ 831లో దాదాపు 14 ఎకరాల పైన ఉన్నటువంటి వంక పోరంబోకు స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకున్నారు. దీనిపైన పెద్ద ఎత్తున నిరసనలు రావడంతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు ఆక్రమణలను తొలగించారు. రెవెన్యూ ఉన్నతాధికారులు కూడా సంబంధిత స్థలాన్ని తనిఖీ చేసి ఆక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సిందిగా సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారు. గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు ఈ ప్రాంతమంతా పూర్తిగా జలమయమైంది. పెద్ద ఎత్తున నీరు మొత్తం చేరిపోవడంతో వివేకానంద కాలనీలోని స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే ప్రస్తుతం ఈ వంక పోరంబోకు కొందరు వ్యక్తులు ఆక్రమించడంతో కాలనీవాసులు మరింత ఆందోళన చెందుతున్నారు. తాజాగా అధికారులు మొత్తం ఎన్నికల హడావుడిలో ఉండడంతో మరోసారి ఆక్రమణదారులు సంబంధిత స్థలం వద్దకు వచ్చి నిర్మాణాలు చేపట్టడానికి పూనుకున్నారు.
అయితే కాలనీవాసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య కాస్త ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తిరుమల పరమ పవిత్రమైన పుణ్యధామం. నిత్యం తిరుమలకు క్షేత్రానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక ప్రత్యేకమైన పర్వదినాలు, సెలవు దినాల్లో అయితే తిరుమలలో భక్తుల రద్దీతో కలకలలాడుతుంది. తాజాగా నిన్న ఫాల్గొన పౌర్ణమి పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు జరిగాయి. తిరుమల దివ్యక్షేత్రంలో పూజలు, ఉత్సవాలు క్రమం తప్పకుండా ఆగమశాస్త్రబద్ధంగా జరుగుతూ ఉంటాయి. తాజాగా పాల్గొన్న పౌర్ణమిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. వాస్తవంగా ఈ మాసంలోనే శ్రీవారికి తెప్పోత్సవాలను కూడా టీటీడీ అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటుంది. వేసవికాలం ముందు వచ్చే తెప్పోత్సవాలు ఎన్నో శతాబ్దాలుగా జరుగుతూనే ఉన్నాయి. 5 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఇక ఫాల్గొన పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగిన అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించారు. తిరుమల వీధులలో గరుడ వాహన సేవను టీటీడీ వైభవంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పల్లెలు వత్తుల గరుడ వాహనంపై స్వామివారిని చూసి తన్మయత్వం చెందారు. ఇక గరుడ వాహన సేవలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 80,532 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 80,532 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 29,438 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.95 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 5 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న Supreme Court of India justice Hrishikesh Roy దగ్గరుండి దర్శనం చేయించిన ఆలయ అధికారులు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నియోజకవర్గంలో ప్రచార హోరు, పోటాపోటీగా ప్రచారం చేస్తున్న అధికార ప్రతిపక్ష పార్టీలు.
ఏర్పేడు పంచాయతీలో పర్యటించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి మరోసారి తన తండ్రిని గెలిపించుకోవడానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న ఎమ్మెల్యే కుమార్తె. srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్న బొజ్జల కుటుంబ సభ్యుల ప్రచార కార్యక్రమాలు తొట్టంబేడు మండలం గుర్రప్పనాయుడు కండ్రిగ, ఎగువ కొనతనేరి గ్రామాల్లో పర్యటించిన రిషితారెడ్డి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.